జ్యోత్స్న విషయంలో అసలు నిజం తెలుసుకొని ఒక్కసారిగా కుప్పకూలిపోయిన సుమిత్ర. సుమిత్రకి అసలు జ్యోత్స్న గురించి మొత్తం నిజం ఎలా తెలిసింది అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. అయితే జ్యోత్స్న పారిజాతం ఇద్దరు మాట్లాడుకుంటున్నప్పుడు ఈ సుమిత్ర అక్కడికి వెళ్ళాలని అనుకుంటుంది. ఎందుకు అనుకుంటుంది అంటే, సుమిత్ర జ్యోత్స్న కార్తీక్ నీకు బ్లాంక్ చెక్ ఇచ్చినప్పుడు నువ్వు ఒక్క రూపాయి ఎందుకు రాసావు? వాడు నిజాయితీగా నీ మీద నమ్మకంతోనే కదా, నువ్వు అగ్రిమెంట్ క్యాన్సిల్ చేస్తావని నమ్మకంతోనే కదా వాడు నీకు బ్లాంక్ చెక్ ఇచ్చాడు. కానీ నువ్వు మాత్రం ఒక్క రూపాయి వేసావు అంటే ఏంటి నీ ఉద్దేశం? అసలు నువ్వేమనుకుంటున్నావు నాకైతే అర్థం కావడం లేదు. అసలు అగ్రిమెంట్ మీద ఎందుకు సంతకం పెట్టించావు? కార్తీక్ మీద నీకున్న కోపం ఏంటి? వాడు దీపను పెళ్లి చేసుకున్నాడనే కదా. వాళ్ళు సంతకం పెట్టేస్తే అగ్రిమెంట్ క్యాన్సిల్ చేసుకుని వెళ్ళిపోతారు కదా, నాకు ఆ దీప బాధ అనేది ఉండదు కదా. నేను దీప విషయంలో ఎంత బాధపడుతున్నానో నీకు చూస్తున్నావు కదా కల్లారా. ఈ అమ్మ కోసమైనా నువ్వు అగ్రిమెంట్ని క్యాన్సిల్ చేసి ఉండకూడదా అని అయితే అంటూ ఉంటే, అయ్యో మమ్మీ అలా కాదు, కార్తీక్ బావ ఇప్పుడు నా చేతిలో ఉంటేనే చెప్పినట్టు వింటాడు అంటే, అదే నీ చేతిలో ఎందుకు ఉండాలని అనుకుంటున్నావో జ్యోత్స్న నాకు చెప్పు. నేను ఒక పక్క దీప గురించి ఎంతగా బాధపడుతున్నానో నువ్వు చూస్తూనే ఉండి కూడా నేను ఇంకా ఆ చెక్ మీద 10 కోట్లు వేసి అగ్రిమెంట్ని క్యాన్సిల్ చేసేసి వాళ్ళిద్దరిని పంపించేస్తావని నేను అనుకుంటే, కానీ నువ్వు ఇలా ఎందుకు చేసావు? సరే వేసేది ఏమైనా ఒక 10 కోట్లలో 9 కోట్లు ఇంకో కోటి రూపాయలు ఇవ్వాలన్నా అట్లా వేసి ఉండొచ్చు కదా, కానీ ఒక్క రూపాయి వేసావు అంటే నీ ఉద్దేశం ఏంటి? నాకైతే ఏం అర్థం కావడం లేదు, ఎందుకు ఇలా చేస్తున్నావు అని అంటూ ఉంటే, అయ్యో పిచ్చి మమ్మీ, వాళ్ళు మన మీద ఎంత దుర్మార్గాలు చేశారో నీకు తెలీదా? దీప ఎంత చేసిందో తెలీదా? డాడీనే చంపాలనుకుంది. అటువంటి దీపని నేను ఎలా వదులుతాను అనుకున్నావు? మన ఇంట్లో ఉంచి పని మనుషులాగా చూసి దాన్ని తక్కువగా చూడాలనే కదా నా కోరిక అని అయితే అంటూ ఉంటే, నీ కోరిక ఏమో కానీ అది నా కళ్ళ ముందు తిరుగుతూ ఉంటే నేను రోజుకు రోజుకి నా ఆరోగ్యంతో పాటు క్షీణించిపోతున్నానైతే అంటూ ఉంటే, మమ్మీ అలా ఏం కాదు, కొన్ని రోజులే ఓపిక పట్టు అంటూ మాట్లాడుతూ ఉంటుంది. కానీ అక్కడ నుంచి కోపంగా అయితే వచ్చేస్తూ ఉంటుంది బయటికి. అయితే ఇంతలో పారిజాతం సుమిత్ర పూర్తిగా వెళ్ళిపోయిందా లేదా అని కూడా చూసుకోకుండా, అదేంటే అలా మాట్లాడావు, మీ మమ్మీ ఫీల్ అయ్యి ఉండదా అంటే, ఫీల్ అయితే అయ్యిందిలే గ్రాని, అయినా బావ నా చెప్పు చేతుల్లో పెట్టుకోవాలని నేను ఇదంతా చేస్తే ఈవిడొచ్చి వాళ్ళిద్దరిని పంపించేసి నేను ప్రశాంతంగా ఉంటాను కదా, ఈ అమ్మ కోసం ఇదంతా చేయొచ్చు కదా అని అయితే అంటూ ఉంటుంది. ఈవిడేమన్నా నా కన్న తల్లే ఇంకేమన్నానా అని మాట్లాడుతుంది. ఆ మాటతో సుమిత్ర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా ఏం మాట్లాడుకుంటారు వీళ్ళు అని గోడచాటుగానే ఉండి వింటూ ఉంటారు. అయినా కన్న తల్లి కాకపోయినా పెంచిన తల్లి కదనే, కాస్తైనా ప్రేమ అనేది చూపించాలి కదా. నువ్వంటే వాళ్ళకి ఎంత ఇష్టమో, దశరథ కానీ సుమిత్ర కానీ నిన్ను కన్న కూతురులానే చూసుకుంటున్నారు కదా అని అయితే అంటూ ఉంటే, పోగ్రాని వీళ్ళని ఎప్పుడెప్పుడు వదులుచుకుందామా, ఈ ఆస్తి ఎప్పుడు నా చేతిలోకి వస్తుందా, బావ నా సొంతం అయితే చాలు అనుకుంటూ ఉంటే వీళ్ళ ప్రేమలు వీళ్ళు ఎవరికి కావాలి అని అయితే చెప్తూ ఉంటుంది.
కానీ జ్యోత్స్న మాటలు అర్థం కాని సుమిత్ర, ఏంటి జ్యోత్స్న ఇలా మాట్లాడుతుంది, కన్నతల్లి కాదు అంటుంది, అంటే నేను జ్యోత్స్నకి కన్నతల్లిని కాదా, అంటే జ్యోత్స్న ఎవరి కూతురు అన్నట్టు ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతకీ గ్రాని ఉండి అది పారిజాతం ఉండి అది కాదే, ఆ దాసు నిజం చెప్పేసి ఉంటాడా, అందుకే కార్తిక్ దీపాలు ఇలా ఆడుతున్నారా, మామూలుగా వాళ్ళ చేతిలో అవకాశం ఉండి కూడా అగ్రిమెంట్ని క్యాన్సిల్ చెయ్యి అని చెప్పకుండా నీకే ఆ అవకాశం ఇచ్చారు అంటే ఏమిటి వాళ్ళ ఉద్దేశం? అంటే వాళ్ళు ఎంతట వాళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళాలని అయితే అనుకోవడం లేదు. మామూలుగా అయితే అగ్రిమెంట్ క్యాన్సిల్ చేసేసి వాళ్ళు వెళ్ళిపోవచ్చు, ఆ ఛాన్స్ ఉంది. కానీ వాళ్ళు వెళ్ళట్లేదు అంటే వాళ్ళు ఇంకేదో ఆశించి ఇక్కడున్నారు. అది ఏమై ఉంటుంది? ఒకవేళ నిజంగా వారసురాలు ఇంకెవరైనా అని వాళ్ళకి తెలిసిందా అని అయితే అనుకుంటూ ఉంటే ఇక పారిజాతంతో ఈ జ్యోత్స్న ఉండి ఇంకా అసలు నిజం చెప్పాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. అయ్యో గ్రాని, నీకు ఒక విషయం చెప్తాను విను. అసలైన వారసురాలు ఇంకెవరో ఇంకెవరో అనుకుంటున్నావో, ఎవరో కాదు, ఈ దీపే. అదే కదా వచ్చిన చిక్కు, అందుకనే కదా ఆ దీపం మీద నాకు అంత కోపం ఉండేది. భావని తన్నుకుపోయింది, ఈ ఆస్తిని కూడా తన్నుకుపోతుంది, అసలైన వారసురాలు అదే అని కానీ తెలిస్తే ఇక నన్ను ఇక్కడ ఉండనిస్తారా, మీ కొడుకు దగ్గరికే పంపించేశారు అన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది. మీ కొడుకు అంటే దాసు, దాసు కొడుకు, దాసు కూతురా జ్యోత్స్న అని ఇంకా షాక్ అయిపోతుంది సుమిత్ర. ఏంటి ఇలాంటి నిజాలు ఒక్కొక్కటిగా తెలుస్తూ ఉంటే నా గుండె తీసుకోలేకపోతుంది. జ్యోత్స్న నాకన్న కూతురు కాదా, దీప నాకన్న కూతురా అన్నట్టుగా ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. దీప ఇంటి వారసురాలు అంటున్నారేంటి, దీపకి ఇంటికి ఏంటి సంబంధం అంటూ సుమిత్ర రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటుంది. అయితే వాళ్ళిద్దరు మాట్లాడుకునే మాటల్లోనే సుమిత్రకి మొత్తం క్లారిటీ అయితే వచ్చేస్తుంది. ఆ దాసు గనక కనపడితే ఇప్పుడు కథ మొత్తం రివర్స్ అయిపోతుంది అని జ్యోత్స్న చెప్తూ ఉంటే, ఏం కథ రివర్స్ అవ్వదు, వాడికి అసలు గతం అనేది గుర్తులేదు, అలాంటప్పుడు వాడు వచ్చేలా చెప్తాడు అని అయితే అంటూ ఉంటే, ఎందుకు గతం గుర్తుకు రాదు, వాడిని ఆ రోజు చంపేస్తుంటే పోయి ఉండేది, కానీ నేను కరెక్ట్గా చంపాలనుకున్న టైంకి ఎవరో రావడము వాడిని కాపాడడం అయితే జరిగిపోయింది, ఆ రోజు చంపేస్తుంటే ఈ ప్రాబ్లం అనేది ఉండదని అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది. కానీ పారిజాతంకి కొడుకంటే ఎంతో కొంత ప్రేమ. జ్యోత్స్న దాసుని చంపాలి అనుకుంటుంది అంటే ఖచ్చితంగా జ్యోత్స్నకి పారిజాతం రివర్స్ అవుతుంది. అందుకని ఆ విషయాన్ని మాత్రం చెప్పకుండా జాగ్రత్త పడుతూ ఉంది ఎప్పటికప్పుడు జ్యోత్స్న. అయితే ఇక అక్కడి నుంచి ముందు ఎట్లయినా సరే దాసుని పట్టుకోవాలి, ఆయన దగ్గరున్న నిజం ఇంకెవరికి తెలియకుండా చేయాలి అని అయితే జ్యోత్స్న పారిజాతంతో చెప్తుంది. పారిజాతం కూడా నేను శ్రీధర్ ద్వారానో ఎలాగోలా కనుక్కుంటాను, ఎందుకంటే ఆ కాశీ ఆ స్వప్న వాళ్ళింట్లోనే ఉన్నారు, నేను ఎలాగోలా కనుక్కుంటానులే అని పారిజాతం కూడా చెప్తుంది. అక్కడ నుంచి వెళ్ళిపోయిన సుమిత్ర తన గదిలోకి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటుంది. వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు, వీళ్ళు మాట్లాడే మాటలు నిజం అనుకోవాలా ఏమనుకోవాలి, జ్యోత్స్న నా కన్న కూతురు కాదు దాసు కూతురు అని చెప్పారు, దీప ఇంటి వారసురాలు అంటున్నారు, ఈ ఇంటి వారసురాలు అంటే దీప నా కన్న కూతురా అని రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటుంది. అయితే ఇప్పుడు